ఏంటి నైట్ రైస్ తినలేదా? ఏం చేస్తావు దీన్ని ఇప్పుడు?
నేను నైట్ మిగిలిన రైస్తో అండ్ ఇవాళ వండుతున్న ఫ్రెష్ రైస్తో దాల్ కిచిడి చేయబోతున్నాను. ఎలా చేస్తున్నాను చూద్దామా? కందిపప్పు కాసేపు నానబెట్టేశాను. పసుపు, నిన్న రైస్ అండ్ ఈరోజు వండిన రైస్ కలిపేసాను. వన్ కప్ వాటర్ వేస్తున్నాను. వేసి ఇప్పుడు వన్ విజిల్ ఇస్తాను దీనికి. వన్ విజిల్ అంతే, ఒకటే ఒక విజిల్.
వన్ విజిల్ కావాలా?
ఎస్.
నేను వేస్తా వన్ విజిల్.
సో ఇప్పుడు ఒక పెనంలో నేను ఆయిల్ వేసి బగారేస్తాను. ఆ వన్ విజిల్ అయ్యేలోపు మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను నేనైతే. మస్టర్డ్ ఆయిల్కి బాగా వేడి అవ్వాలి ఇది. దాని తర్వాత పొగలు వచ్చినప్పుడు అది కాసేపు సిమ్లో పెట్టేసి దాని తర్వాత వండడం స్టార్ట్ చేయాలి. లేకపోతే అది మస్టర్డ్ టేస్ట్ అండ్ స్మెల్ వస్తుంది food. చూస్తున్నారు కదా ఎన్ని పొగలు వస్తున్నాయి, ఇంత వేడి అవ్వాలి మస్టర్డ్ ఆయిల్. ఒక వన్ మినిట్ దీన్ని ఆఫ్ చేస్తున్నాను. ఆవలు, జీలకర్ర, కరివేపాకు, onions and green chillies. One whistle అయిపోయింది, ఆఫ్ చేసేస్తున్నాను.
మరి ఇది రెడీ అయిందా?
లేదు ఇదవ్వాలి ఇంకా. Salt, chilli powder, garam masala, dhania, jeera powder, టమాటాలు. టమాటాలు మగ్గడానికి కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఈ టమాటాలు మగ్గడానికి టూ మినిట్స్ పడుతుంది అంతే. ఇది ఆల్మోస్ట్ మగ్గింది. ఇది చూద్దాము ఎలా అయింది ఇప్పుడు. ఎస్, చూసారా? సో కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. యాడ్ చేసేద్దాము. ఓకే, ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాము. ఎందుకంటే కాసేపు ఈ మసాలాలన్నీ రైస్లో కలిపి కలిపింది అనుకోండి, అంతవరకు బాయిల్ చేస్తాను దీన్ని. వాటర్ తక్కువ ఉందనుకోండి కింద పట్టేసుకుంటుంది. కొత్తిమీర వేస్తున్నాను. దాల్ కిచడీ రెడీ. పదా లంచ్ చేద్దాము.
ఆగు, దాల్ కిచడీ చేసావు కదా, దాంట్లో నంచుకోవడానికి ఏదైనా స్నాక్ చేయొచ్చు కదా.
Ten minutes.
Okay, ten minutes done. Okay, ten మినిట్స్లో రెడీ చేసే స్నాక్ ఏంటో నెక్స్ట్ షార్ట్లో చూసేయండి.